Medaram జాతర అనగానే ఫస్ట్ జంపన్న వాగులో స్నానం, ఆ తర్వాత సమ్మక్క సారక్క దర్శనం, ఆ తర్వాత వండుకోవడం తినడం, ఆ తర్వాత మనందరికీ ఇష్టమైన షాపింగ్. ఎస్, మేడారంలో ఉన్న షాపింగ్ జోన్లో మనం ఉన్నాము. షాపింగ్ జోన్ అంటూ ప్రత్యేకంగా ఏముండదు, దారి పొడవునా అటువైపు ఇటువైపు ఎక్కడ చూసినా కూడా మనకు షాపింగే కనిపిస్తుంది. ఇలాంటి రంగురంగుల కళ్ళద్దాలు కావచ్చు, కమ్మలు, ముఖ్యంగా గాజులు, పసుపు, కుంకుమ, ప్రసాదాలు, అమ్మవారికి గుర్తుగా ఫొటోస్, ఇలా what not. అసలు ఇక్కడ మేడారం అంటే అడవిలో ఉంటుంది, మారుమూల ఉంటుంది, ఇక్కడ అన్నీ దొరుకుతాయో దొరకయో అన్న భయంతో కొంతమంది అన్నీ సర్దేసుకుని వచ్చేస్తూ ఉంటారు ఇంటి నుంచి. కానీ అలాంటిది ఏమీ లేకుండా ఇక్కడ మనకు డబ్బులుంటే చాలు, దొరకని వస్తువు అంటూ ఏదీ లేదు. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మేడారంలో అందుబాటులో ఉంది. చాలా మంది స్థానికులు కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకుని చిరు వ్యాపారాలు చేసుకుంటూ కొంత డబ్బు సంపాదించుకుని వెళ్దామని వచ్చే వాళ్ళంతా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారు. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మేడారం వచ్చి వెళ్ళినందుకు గుర్తుగా ఇక్కడ చాలా మంది మహిళలు, చిన్నపిల్లలు షాపింగ్ అనేది కంపల్సరీగా చేసి వెళ్తుంటారు. సో మేడారం జాతరలో షాపింగ్కి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది లేదు. లేటెస్ట్ మోడల్ దగ్గర నుంచి ట్రెడిషనల్, మోడ్రన్, ఇలా ఏదైనా సరే ఇక్కడ లభిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇవన్నీ చూసిన వాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళంతా కూడా చంద్రముఖి సినిమాలో జ్యోతిగా ఉంటుంది కదా, నాదా నాదా అని. సో ఇవన్నీ చూడగానే అంతగా హ్యాపీ ఫీల్ అవుతున్నారన్నమాట. వాళ్ళ బడ్జెట్ కూడా మర్చిపోయి వాళ్ళంతా కూడా ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకొని తీసుకువెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఎంతో నచ్చుతోంది మేడారం షాపింగ్ అనగానే వాళ్ళ మొహము, వాళ్ళ కళ్ళు వెలిగిపోతున్నాయి అనమాట. సో అది మేడారంలో షాపింగ్ అనేది ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో సంధ్యా, టీవీ నైన్, మేడారం నుంచి.